నటభూషణ శోభన్ బాబు కథానాయకుడిగా నటించిన రెండు సినిమాలు వేర్వేరు సంవత్సరాల్లో సెప్టెంబర్ ఏడున నేడే విడుదల అంటూ థియేటర్స్లలో సందడి చేశారు. ఆ చిత్రాలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒకటి మైనరు బాబు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఏడున తెరపైకి వచ్చిన ఈ చిత్రంలో నటభూషణ శోభన్ బాబు, కళాభినేత్రి వాణిశ్రీ జంటగా నటించగా మహానటుడు ఎస్వీఆర్, గుమ్మడి ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు. తాతినేని ప్రకాశ్రావు డైరెక్ట్ చేసిన ఈ మూవీకి టి చలపతిరావు సంగీతం అందించారు. ఇందులోని కారున్న మైనరు అనే పాట విశేష ఆదరణ పొందింది. ఇక ఇదే సెప్టెంబర్ ఏడున పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సందడి చేసిన శోభన్ బాబు మరో చిత్రం Abhimanyudu. Lady super star Vijayashanti, Radhika, Silk Smitha కథానాయకులుగా కనువిందు చేసిన ఈ సినిమాని దర్శకరత్న దాసరి నారాయణరావు తెరకెక్కించగా యువచిత్ర కంబైన్స్ పతాకంపై కె మురారి నిర్మించారు. స్వరబ్రహ్మ కెవి మహదేవన్ బాణీలు కట్టారు. ఇందులోని ఆకేసి పప్పేసి అనే పాట విశేష ఆదరణ పొందింది. డియర్ ఫ్రెండ్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.